హలో అండి, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నారు. మరి ఎందుకు ఆలస్యం, మనకు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో ఏంటంటే నిన్నటి వీడియో అండి. ఈ వీడియోలో అయితే నేను తొలి ఏకాదశి ప్రసాదం అయితే చూపించబోతున్నానండి. అంటే ఎప్పుడు పాయసము, ఒబ్బట్లు అది ఇది చేస్తుంటాం కదా, ఇదైతే పేలాల పిండి చాలా ఫేమస్. శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే పేలాల పిండి సమర్పిస్తారు తొలి ఏకాదశి రోజు. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ ఈ వీడియోలో మరి మీరు చూసేయండి, ఓకేనా? ఇక ముందుగా అయితే మనము కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసి స్టవ్ వెలిగించేసి, ఇక పాప్కార్న్ అంటారు కదా, నేనైతే మామూలుగా పాప్కార్నే తీసుకున్నానండి. పాప్కార్న్ కాకుండా జొన్నలు ఉంటాయి కదా, పేలాల జొన్నలు, అవి వేస్తే చాలా బాగుంటుంది ప్రసాదము. మనకైతే దొరకలేదు. సో నేను ఇక ఈ పాప్కార్నే పిల్లలకు తెచ్చినట్టు ఉంటే దీనితోనే చేద్దామనేసి ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం ట్రై చేస్తాను. నిజంగా అంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంది, చాలా మంచిది కూడా తింటే. ఇంతకీ మనం తెలుగోళ్ళు కాకపోతే ఫస్ట్ టైం ఈ ప్రసాదం చేస్తున్నా అంటే రియల్లీ మేము చెప్తున్నాము, కర్ణాటక బార్డర్లో ఉన్నాం కదా, అందుకనేసి మాకు అస్సలు ఈ ప్రసాదం గురించి తెలియదు. ఫస్ట్ టైం నాకు తెలిసిండేది. సో నేను ట్రై చేసేసాను. అలానే మాది రాయలసీమ అండి, కాకపోతే నాకు అసలు ఇది ప్రసాదం గురించి అస్సలు తెలియనే తెలీదు. రాయలసీమ అంటున్నాం కానీ రాయలసీమ భాష అస్సలు మాట్లాడకపోతున్నాము. మాకు అసలు ఆ భాష అనేది రానే రాదు. కొన్ని కొన్ని అర్థమే కావు వాళ్ళ భాష అంటే. వాళ్ళ భాష అంటే రాయలసీమ మాదే, కాకపోతే మాకు అర్థం కాదు. మేము కర్ణాటక బార్డర్లో ఉన్నాం కాబట్టి మాకు ఈ కన్నడ మిక్స్ వచ్చేసింది. సో ఇలా ఉంటుంది మనం. ఇకైతే కుక్కర్లో పాప్కార్న్ వేసేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసినాం కదా, అదైతే పేలుతూ ఉంటాయి పట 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 అనేసి. నేనైతే కుక్కర్ని కొద్దిగా టైట్గా పట్టుకున్నాను, బెల్ట్ వేయలేదు, మళ్ళీ విజిల్ ఏం పెట్టే అవసరం లేదనమాట. సో పాత్రలో కూడా చేయొచ్చు. ఇక కుక్కర్లో అయితే బయటకు అక్కడ ఇక్కడ వదలకుండా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా, బాగా వచ్చేసినాయి. అదే పాప్కార్న్ ఇంకా మా పిల్లలు కూడా కొన్ని పక్కకి వేసి ఇచ్చేసి, సో దేవునికి ప్రసాదం చేద్దామనేసి ఇక నేనైతే ప్రసాదం చేయడానికి పూనుకుంటున్నాను. మన ఆంధ్ర వాళ్ళందరూ పేలాల పిండి అంటే ఈ తొలి ఏకాదశికి అయితే చేసి పెట్టేస్తారు దేవుని ముందర. మనమైతే పాయసము, ఒబ్బట్లు అది ఇది పెడతాం కదా, కాకపోతే ఇదే ప్రత్యేకమంట. సో ఇక నేనైతే బెల్లాన్ని మా అత్తకు చెప్పాను, బెల్లం కొద్దిగా ఇట్లా చాక్తో తీసుకొని తురిమిచ్చేయి అని చెప్పేసి. సో అలా పెట్టేసింది, ఎంత కావాలో అంత ఇచ్చాను, అంత పెట్టేసి ఇచ్చింది. నేను ఇంకా మిక్సీ జార్లోకి అయితే పాప్కార్న్ వేసుకునేసి గ్రైండ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని వేసుకునేసి కొద్దిగా కచాపచాగా ఉండే మాదిరిగా చేసుకోవాలి, మరీ నున్నగా కాకుండా ఒక మాదిరిగా ఉండేటట్లు చేసుకునేసి దాంట్లోకైతే కొన్ని ఏమంటారు వెండి కొబ్బరి, కొద్దిగా వెండి కొబ్బరి, మళ్ళీ శనగపప్పులు అంటాం కదా, శనగపప్పులు కూడా కొన్ని వేసేసి గ్రైండ్ చేసేస్తే బాగుంటుంది. యాలకులు వేసి గ్రైండ్ చేస్తే సూపర్గా ఉంటుంది, స్మెల్ బాగా అదిరిపోతుంది. ఇక్కడ నేను చూశాను ఉన్నాయిలే ఇంట్లో అనేసి తెప్పిలేదు. చూస్తే అప్పటికి ఇంకా యాలకులు అయితే ఇంట్లో ఖాళీ అయిపోయినాయి. సో నేను యాలకులు అయితే వేయలేదండి. సో ఏం పర్లేదు, అది మన చాయిస్, వేసినా వేయకపోయినా పర్లేదు.
పేలాల పిండి అంటే ఏంటో అనేసి నాకు అసలు తెలియదు. యూట్యూబ్ మహిమ వల్ల మనమైతే ఎక్కడ ఎవరు ఏ వంట చేసినా మనం ఇట్టే చూసేస్తున్నాం, ఇట్టే తయారు చేస్తున్నాం కదా. సో ఏం లేదండి, మనం కర్జీకాయలకి బెల్లము, శనగపప్పులు, మళ్ళీ వచ్చేసి ఎండు కొబ్బరి అంతా వేసుకొని మిక్స్ గ్రైండ్ చేసేస్తాం కదా. సేమ్ ఇక మనము వేరుశనగ విత్తనాలు వేసేలేదు, వేరుశనగ విత్తనాలకు బదులుగా వీళ్ళు పేలాలు అయితే వేస్తున్నారు అనమాట. సో అంతే, ఇంకేం లేదు. కర్జీకాయలకు చేసే మిశ్రమాన్ని వీళ్ళు పేలాల పిండి అంటారు. కాకపోతే మా వేరుశనగ విత్తనాలు లేకపోయినా వీళ్ళు ఇదే వేస్తున్నారు అనమాట. ఏంది, పాప్కార్న్ జొన్నలు ఉంటాయి కదా, సన్న తెల్ల జొన్నలు, దానితో కూడా చేస్తారు. కాకపోతే అవి ఏం నాకు అవైలబుల్ లేవు. మా ఇంట్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో దాంతోనే చేసి పెడుతున్నాను. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఇంటి పక్కలో కూడా అందరికీ కొద్ది కొద్దిగా ఇచ్చాను. వాళ్ళు కూడా టేస్ట్ బాగుంది అన్నారు. ఏమి ఈరోజు ప్రత్యేకమన్నారు. ఇక్కడైతే ఎవరికి ఏం తెలియదు అనమాట తొలి ఏకాదశి అనేసి. అంటే వాళ్ళు హిందీ వాళ్ళు కదా, వాళ్ళు చేసుకుంటారో లేదో తెలియదు, అసలు చేసుకోలేదు. సో ఇంకా అయితే చికెన్ మటన్ కూడా తెచ్చుకొని తిన్నారండి. ఇక్కడ స్మెల్ అయితే వస్తూ ఉండేది. అనిపించింది ఈరోజు కూడా చికెన్ మటన్ తింటారనేసి. అస్సలు తొలి ఏకాదశికి ఎవ్వరు మాంసాహారమే ముట్టకూడదంట, ఓన్లీ శాకాహారమే తినాలి. కాకపోతే ఏమోలేండి వాళ్ళది మనకెందుకు కానీ మనం ఇక ఈ ప్రాసెస్ని చూసేద్దామా. ఇంకా మిక్స్ గ్రైండ్ చేసేసాను కదా, పేలాలు వచ్చేసి ఎండు కొబ్బరి, శనగపప్పులు అంతా వేసేసి గ్రైండ్ చేసాం కదా. సో దాన్ని అయితే నేను ఒక గిన్నెలోకి తీసుకొని బాగా మిక్స్ చేసేస్తున్నాను. దాంట్లోకి మనం బెల్లం తురుము పెట్టుకున్నాం కదా ముందుగానే, అది వేసేసి ఎంత కావాలంటే అంత తీపి నీట్గా మిక్స్ చేసేస్తే ఇంకా పేలాల పిండి అయితే రెడీ అవుతుంది. ఇంకా మనం ఒకటే ఒకటి మిస్ అయిపోయామండి. నేను మళ్ళీ చూసాను వీడియో, అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట. ఏంటనుకుంటున్నారా, ఇదేనండి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అయితే వేసేది మర్చిపోయాను. సో నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ వేద్దామనేసి చూస్తున్నా. ఇక ఇంకొక కొద్దిగా ఉంటే పాప్కార్న్ అది కూడా మిక్స్ చేసేసి దాంట్లోకి అయితే కలిపేసేసాను. చాలు, కొద్దిగా వేస్తేనే చాలండి, చాలా అయిపోతుంది. అంటే అన్నీ 3-4 మిశ్రమాలు కలుపుతున్నాం కదా, కొబ్బరి, శనగపప్పులు, బెల్లము, ఇక పాప్కార్న్ అంతా కలిపేటప్పటికి క్వాంటిటీ అనేది ఎక్కువ వచ్చేసింది అనమాట. తొలి ఏకాదశి పండుగ అయితే మనకి చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ పండుగ తర్వాతే ఇక ఒక్కొక్క పండుగ స్టార్ట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు వరలక్ష్మి వ్రతము, గౌరీ గణేష పండుగ అన్నీ ఒక్కటి తర్వాత దీపావళి, దసరా, ఒకటి దాని తర్వాత ఒకటి వచ్చేస్తుంటాయి కదా. మనకి ఫస్ట్ వచ్చేసి తొలి ఏకాదశి పండుగ, అది ఆషాఢంలోనే వస్తుంది. ఇక తెలంగాణలో అయితే బోనాలు అయితే ఇప్పుడే జరుపుకుంటారని చాలా చాలా బాగా జరుపుకుంటారు. బోనాల పండుగ అనేసి అక్కడ వాళ్ళు చాలా బాగా జరుపుకుంటారు. తొలి ఏకాదశి పండుగ అంటాం కదా, మేమైతే ఏకాదశి పండుగ అంటాము. ఏకాదశి పండుగ ఇక్కడ హిందూపురం దగ్గర అయితే ఉట్లమాను కూడా ఉంటుంది. ఉట్లమాను ఎక్కేస్తారు. అంటే కింద నుంచి పైన వరకు ఒకరిపైన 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 ఒకరు ఎక్కేసి ఉట్లు కట్టింటారు పైన. ఆడ తీసుకొని ఒక కట్టె తీసుకొని కొడతారనమాట. చాలా బాగుంటుంది. ఇక పరస మాదిరిగా జరుగుతుంది అక్కడైతే.
పండుగ ఉండే వాళ్ళైతే ఇక బాగా గ్రాండ్గా జరుపుకుంటారు. నేను ఇక్కడ చెప్పాను కదా, మర్చిపోయాను డ్రై ఫ్రూట్స్ వేసేది అనేసి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నూనెలో కాదు, నెయ్యిలో వేయించేసి పెట్టేస్తున్నాను అనమాట. ఈ ఏకాదశి పండుగతో స్టార్ట్ అయ్యి పండుగలు ఉగాదితో ఊడ్చుకుపోతుందట. ఏకాదశితో ప్రారంభమయ్యి ఉగాదితో ఊడ్చుకుపోతుంది అంటారు పెద్దలు కదా. సో ఇప్పుడు స్టార్ట్ అయిపోయి ఉగాది వరకు పండుగలే పండుగలు కదా మనకి. ఇంకా ఈ ఆషాఢ మాసంలో అయితే అత్తలు కోడళ్ళు ఒక దగ్గర ఉండకూడదు అంటారు. సో కొత్తగా పెళ్ళిళ్ళ అయ్యిండే వాళ్ళైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. ఎందుకో ఏమో అలాంటి సిస్టమ్ పెట్టేశారు. ఈ ఆషాఢ మరొక ప్రత్యేకత ఉందండో, ఈ గోరింటాకు పెట్టుకుంటారు అందరూ. మేమైతే అసలు పెట్టుకోలేదు, చెప్పాను కదా మేము బార్డర్ అనేసి. సో మేము ఇదంతా పాటించేదేం లేదు. కాకపోతే పక్కా ఆంధ్ర వాళ్ళు అయితే పాటిస్తుంటారు. గోరింటాకు తప్పకుండా ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టనే పెట్టుకోవాలనేసి వాళ్ళ నమ్మకం అన్నమాట. ఇక డ్రై ఫ్రూట్స్ అయితే మనము కలుపుకునే మిశ్రమంలోకి అయితే వేసేస్తున్నాం అనమాట. నీట్గా ఇంకా అంతా కలుపుకొనేసి ఇక దేవుని దగ్గర ప్రసాదం పెడదామనేసి ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను. మీరైతే గమనిస్తున్నారా, అక్కడ ఒక చిన్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెను మీరు గమనించారా? అదైతే సిల్వర్ గిన్నె, వెండి గిన్నె అండి అది. నేనైతే 500, ఓన్లీ 500 రూపీస్ అయితే మనము ప్రతి నెల 500 రూపీస్ నేనైతే గోల్డ్ చీటీ కట్టి ఆ గిన్నె, ఒక తట్ట, ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. మా చింటు పుట్టినప్పుడే ఆ గోల్డ్ చీటీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో అదైతే మా ఫ్రెండ్ ద్వారా తెప్పించాను. కాకపోతే గిన్నె ఏమైందో ఏమో తెలియదు కానీ బాగా వాడుతూ ఉంటే బాగుంటుంది. అట్లా పెట్టేసినామనుకో కొద్దిగా బ్లాక్ అయిపోతుంది. ఏం చేసేదో ఏమో, ఏమన్నా మీకు తెలిసింటే ఒక టిప్ ఇవ్వండి. అంటే నాకైతే ఈ సిల్వర్ బాగాలేదనిపిస్తుంది. పేలాల పిండి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇక మనమైతే దేవుని దగ్గర పెట్టేసుకొనేసి ఇక దీపారాధన చేసేసి ఇక్కడ చూడండి మా టెంపుల్కి వెళ్ళేసి వద్దామని అనుకున్నాను. ఇక ఈ దీపారాధన చేసేటప్పుడు మందారం పూలు పెట్టాను కదా, యాక్చువల్గా తులసి పెట్టాలి, కాకపోతే మా అత్త ఊరు నుంచి మందారం పూలు తీసుకొచ్చింది, అవే పెట్టేసి పూజ చేశాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.